Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కి సంబంధించి ఏపీ గవర్నమెంట్ కీలక ప్రకటన చేసిందండి. రాష్ట్రంలో ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కి సంబంధించి వెయిట్ చేస్తున్నారో జాబ్స్కి సంబంధించి కీలక అప్డేట్ అయితే వచ్చేసింది. అప్డేట్ ఏంటనేది వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఎండ్ వరకు చూడండి. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ సంబంధించి మీకు ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారు, అదేవిధంగా ఏ విధంగా మీరు ఈ యొక్క స్కిల్ టెస్ట్ అనేది పాస్ అవ్వాలి, ఎప్పటి నుంచి ఎగ్జామ్స్ పెట్టబోతున్నారు అనేది కూడా క్లారిటీగా అయితే చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూసినట్లయితే కనుక మీకైతే ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కి సంబంధించి ఎటువంటి డౌట్లు అయితే ఇంక ఉండవండి. అదేవిధంగా లాస్ట్ డేట్ ఏమైనా ఇచ్చారా, దీనికి సంబంధించి లాస్ట్ డేటు ఎప్పటిదాకా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది, లాస్ట్ డేట్ ఎప్పుడు ఇచ్చారు అనేది కూడా క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఏపీలో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ సంబంధించి work from home job survey అనేది గతంలో అయితే ప్రారంభించిందండి. సో ప్రారంభించిన తర్వాత దీంట్లో దాదాపు 28 లక్షల మందికి పైగా అయితే ఎన్రోల్ అయితే అయ్యారండి, అంటే రిజిస్ట్రేషన్ అయితే చేసుకున్నారండి ప్రాథమికంగా. దీని తర్వాత ఈ యొక్క సర్వే నేమ్ అనేది కౌశలం సర్వే కింద అయితే చేశారండి. పేరు అనేది మార్చారండి. ఈ యొక్క సర్వే పేరు అనేది కౌశలం సర్వే కింద అయితే పిలుస్తున్నారు. ఇక్కడ దీనికి పర్టికులర్గా ఎవరైతే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వీరందరినీ కూడా ఈ యొక్క సర్వేలో అయితే అందరినీ కూడా చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. వాళ్ళందరూ కూడా చేయడం జరుగుతుందండి. అయితే ప్రజెంట్ దీనికి సంబంధించి లాస్ట్ డేట్ అనేది ఎటువంటి లాస్ట్ డేట్ కూడా లేదండి. ప్రజెంట్ మీరు ఎప్పుడన్నా కూడా దీంట్లో జాయిన్ అవ్వచ్చు, ఎప్పుడన్నా కూడా మీరు ఈ యొక్క సర్టిఫికేట్లు వెరిఫై చేసుకోవచ్చు. ఆ విధంగా అయితే ప్రజెంట్ అయితే ఉంది. అయితే ఇందులో 27, 28 లక్షల మంది దాకా అయితే ఎన్రోల్ అయితే ఉన్నారు కదండి. ఫస్ట్ ప్రాథమికంగా వీరైతే నమోదు చేసుకున్నారండి. దీని తర్వాత సెకండరీ వెరిఫికేషన్ కూడా చేస్తున్నారండి, సర్టిఫికేట్ల ధృవీకరణ అయితే చేస్తున్నారు. ఇందులో దాదాపు ఒక 17 లక్షల మంది దాకా అయితే ఇప్పుడు దాకా ప్రజెంట్ ఈ రోజు దాకా 17 లక్షల మంది దాకా అయితే సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ధృవీకరణ అనేది చేసుకున్నారండి. మిగతా వారు ఎవరు కూడా చేసుకోలేదు. ఇక్కడ చూసుకుంటే అదేవిధంగా ఎవరైతే 10th, inter, ఇక డిగ్రీ, ఐటీఐ, డిప్లొమా, ఇంకా ఆ పైన బీటెక్, ఎంటెక్, ఇలాగ పీజీ కోర్సులు ఎవరైతే చేసుంటారో వాళ్ళందరికీ కూడా ఇక్కడైతే ఈ యొక్క ఈ స్కిల్ టెస్టులకు సంబంధించి అయితే వీరందరికీ కూడా వీరికైతే స్కిల్ టెస్టులు అనేది నిర్వహించడం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ 10th below ఎవరైతే ఉంటారో, 10th కింద కంటే 9వ తరగతి, 8వ తరగతి ఎవరైతే ఉంటారో సో అలాంటి వాళ్ళందరూ కూడా ఎన్రోల్ చేసుకున్నా కూడా వారికైతే పెద్ద జాబ్స్ అయితే వచ్చే అవకాశం అయితే ఇక్కడ ఏం కనబట్టలేదండి. ఎందుకంటే ఎవరైతే ఈ 10th పైనుంచి అబోవ్ ఎవరైతే చేసుకున్నారో వీరందరికీ సంబంధించి స్కిల్ టెస్ట్లు అనేది పెడుతున్నారండి. ఈ స్కిల్ టెస్ట్లు అనేది ఎవరైతే క్వాలిఫై అవుతారో వారికైతే కంపెనీలతో అప్రోచ్ అవి జాబ్స్ అనేది ఇప్పిస్తారండి. ఎవరైతే క్వాలిఫై అవుతారో వారికి మాత్రమే ఇక్కడ జాబ్లు అయితే వస్తాయండి. వీళ్ళు మీరు ఎన్రోల్ అయ్యారు, ఎన్రోల్ అయిన తర్వాత మీ యొక్క స్కిల్ టెస్ట్లో క్వాలిఫై కాలేదు, సో అలాంటప్పుడు ప్రభుత్వం సజెస్ట్ చేయదండి మీకు జాబ్లు ఇమ్మని. జాబ్లు అయితే ఇవ్వరండి. ఎవరికి ఇస్తారండి? ఎవరైతే క్వాలిఫై అవుతారో, ఎవరి హైలీ టాలెంటెడ్ పర్సన్స్ ఉంటారో వాళ్ళకి మాత్రమే ఇక్కడ జాబ్స్ ఇవ్వమని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ కార్పొరేట్ సెక్టర్లో ఉన్నటువంటి కంపెనీలకి సూచించడం అంటే వీళ్ళు ప్రభుత్వం చెప్పిన వెంటనే జాబ్స్ ఇచ్చేస్తారని ఇవ్వరండి. ఒకవేళ కనుక మీరు ఇక్కడ స్కిల్ టెస్ట్ క్వాలిఫై అయిన తర్వాత మళ్ళీ మీరు ఆ కంపెనీలో వీళ్ళైతే నేమ్స్ అయితే సజెస్ట్ చేస్తారు కదా, సజెషన్ చేసిన తర్వాత అక్కడ ఇంటర్వ్యూలు జరుగుతాయండి. ఇంటర్వ్యూలు జరిగిన తర్వాత ఎవరైతే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తారో అక్కడ ఆ కంపెనీకి తగ్గట్టుగా ఎవరికైతే స్కిల్స్ ఉంటాయో అప్పుడు జాబ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సాలరీ కూడా ఎక్కువ ఉంటుందండి. ఆ కంపెనీ తగ్గట్టు ఎంత సాలరీస్ అయితే ఇస్తారో ఆ సాలరీ అనేది వారికైతే ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ ప్రభుత్వం సాలరీ చెప్పడం కానీ ఇలా ఏం చేయదండి. ఓన్లీ జస్ట్ ఏంటంటే వీళ్ళు అర్హులుగా ఉన్నారు, వీళ్ళకైతే ఆ జాబ్కి సంబంధించిన స్కిల్స్ అన్నీ ఉన్నాయని చెప్పేసి సూచించడం జరుగుతుంది అంతే అండి. అంతేగాని ప్రభుత్వం చెప్తుంది కదా వీరందరికీ జాబ్లు ఇచ్చేయండి అంటే వాళ్ళైతే ఇవ్వరండి. వాళ్ళకి రిక్వైర్మెంట్ ఏదైతే ఉందో ఆ రిక్వైర్మెంట్ తగ్గట్టు ఎవరైతే మనుషులు ఉంటారో వాళ్ళందరినీ కూడా ఫిల్ చేసుకుంటారండి, వాళ్ళైతే తీసుకుంటారు. అంతేగాని ఫర్దర్గా ఇంకెవరిని కూడా తీసుకోవడం జరగదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మీరు ఎవరైతే ఎన్రోల్ అయ్యారో, సర్టిఫికేట్ల ధృవీకరణ ఎవరైతే చేసుకున్నారో ఈ స్కిల్ టెస్ట్లో క్వాలిఫై అవుతే కనుక ప్రభుత్వం అనేది షార్ట్ లిస్ట్ చేస్తుంది. కానీ నేమ్స్ అనేవి ఇక్కడ ఎలిజిబిలిటీ లిస్ట్లో మీరైతే వస్తారండి. ఈ ఎలిజిబిలిటీలో ఎవరైతే ఉన్నారో ఈ జాబ్కి సంబంధించి వారి నేమ్స్ మాత్రమే పైకి అయితే వెళ్తాయండి. ఇక ఎవరైతే ఎలిజిబిలిటీ కాలేదో వాళ్ళందరూ ఫిల్టర్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోవాల్సిందే. మీరు ఈ కౌశలం సర్వేలో నమోదు చేసుకున్నా ఏం చేసుకున్నా సరే మీకైతే ఇంకా మీకు అవకాశం అయితే లేదు. ఎందుకంటే ఇందులో క్వాలిఫై అవ్వాలి మెయిన్. ఇది పర్టికులర్గా ఒక 1 అవర్ అయితే ఎగ్జామ్ ఉంటుంది, ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. మీకు ఎగ్జామ్ ఎవరు కండక్ట్ చేస్తారంటే మీ ఇన్విజిలేటర్లు ఎవరు అంటే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అయితే మీ యొక్క ఇన్విజిలేటర్లు అయితే అవుతున్నారండి. వాళ్ళకి ప్రజెంట్ అయితే స్కిల్ టెస్టులు పెడుతున్నారండి. ఎవరైతే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఇందులో ఇంజనీరింగ్ అసిస్టెంట్ కావచ్చు, అదేవిధంగా వెల్ఫేర్ అసిస్టెంట్ కావచ్చు, ఇలాగా ఎవరో ఒకరిని మొత్తం మీద ఒక ఇద్దరిని అయితే సెలెక్ట్ చేస్తున్నారండి. ఒక ఇద్దరిని అయితే సెలెక్ట్ చేసి ప్రతి గ్రామ వార్డు సచివాలయం నుంచి కూడా ఒక ఇద్దరిని అయితే సెలెక్ట్ చేసి వారికి వెబ్ క్యామ్లు, అదేవిధంగా కంప్యూటర్లు వారికి అయితే ఇచ్చి మైకులు ఇచ్చి ఒక గంట అరగంట పాటు వాళ్ళ స్కిల్ టెస్ట్లు అయిపోయిన తర్వాత వాళ్ళు క్వాలిఫై అయిన తర్వాత దాని తర్వాత ఎవరైతే ఈ యొక్క సర్వేలో ఎవరైతే నమోదు చేసుకుని ఉన్నారో వాళ్ళందరికీ కూడా స్కిల్ టెస్ట్లు అనేది ఒక 1 అవర్ నుంచి హాఫ్ అన్ అవర్ దాకా అయితే కండక్ట్ చేయడం జరుగుతుందండి. దీని ఇక్కడ వేరియేషన్ అయితే ఉంటుందండి. 10th వాళ్ళకి ఒకలా ఉంటుంది, ఇంటర్ వాళ్ళకి ఒకలా ఉంటుంది, ఇలా వేరియేషన్స్ అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఈ విధంగా అయితే ఎగ్జామ్ సంబంధించి అయితే షెడ్యూల్ అనేవి ప్రిపేర్ చేస్తున్నారండి. ఆల్రెడీ పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని కొన్ని చోట్ల అయితే స్టార్ట్ అవునాయి. మిగతా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాల్లో స్టార్ట్ కావడానికి కొంచెం టైం అయితే పడుతుందండి. ఇంకా అయితే స్టార్ట్ కాలేదు, ప్రజెంట్ ఇప్పుడు నిన్నటి రోజునైతే వారికి అందరికీ కూడా ఎగ్జామ్స్ అయితే పెట్టడం జరిగింది. సో తర్వాత చూసుకుంటే కనుక అందరికీ కూడా దీన్ని విస్తరించే అవకాశం అయితే ఉంటుంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా. సో ఇలాగ అప్పుడు అందరినీ కూడా పిలుస్తారండి. ఎవరైతే ఇక్కడ ఎన్రోల్ అయితే చేసుకుని సర్టిఫికెట్లు ధృవీకరణ చేసుకుని 17 లక్షల మంది ఉన్నారో వారందరికీ కూడా స్కిల్ టెస్ట్లు అయితే కండక్ట్ చేస్తారు. ఎవరు క్వాలిఫై అవుతారో వారికి మాత్రమే ప్రభుత్వం అయితే షార్ట్ లిస్ట్ చేసి ఆ యొక్క నేమ్స్ అనేవి కంపెనీలకి అయితే పంపిస్తుందండి. కంపెనీలు పంపించి దాని తర్వాత కంపెనీలు ఒకవేళ కనుక మీ పర్ఫార్మెన్స్ బాగుంటే కనుక మీకైతే జాబ్స్ అయితే వస్తాయండి, లేదంటే రావండి. ఈ విధంగా అయితే ఈ యొక్క ప్రొసీజర్ అయితే ఉండబోతుంది. ప్రజెంట్ అయితే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ సంబంధించి ఏదైతే ఉన్నాయో 10th ఆ పైన ఎవరైతే పెట్టుకుని ఉంటారో, 10th ఆ పైన చదువుకున్న వాళ్ళు ఎవరైతే ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ కౌశలం సర్వేలో రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వారికి మాత్రమే జాబ్స్ అయితే ఉంటాయండి. 10th below ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా మీరు అప్లై చేసుకున్న వేస్టే. ఎందుకంటే ఇక్కడ 10th class inter చూసుకుంటే కనుక వాళ్ళకు కూడా ఏదన్నా చిన్న చిన్న జాబ్స్ లాంటివి ఏమన్నా ఉంటే కనుక కల్పించే అవకాశం అయితే ఉంటుంది. వాళ్ళకు కూడా స్కిల్ పైన ఆధారపడి అయితే ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ 10th inter చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఏమైనా కంప్యూటర్ ఆపరేటర్ కింద, డేటా ఎంట్రీ కింద ఏమైనా జాబ్స్ ఉన్నాయనుకోండి, వీళ్ళకి వచ్చి ఉండాలి కదండి ఆ యొక్క స్కిల్. వీళ్ళకి వస్తే కనుక కంపల్సరీ వీరికైతే ఆ జాబ్స్ అనేవి వస్తాయండి. ఒకవేళ కనుక వీళ్ళకి రాలేదనుకోండి, ఆ స్కిల్ లేదనుకోండి, సో వీళ్ళకే జాబ్లు ఇవ్వడం కష్టం అయిపోద్దండి. ఇక వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ సంగతి అంటే ఏంటంటే మీకు ప్రజెంట్ ఎవరన్నా ఎక్కువ చదువుకున్న వాళ్ళు ఉంటే కనుక ఫర్ ఎగ్జాంపుల్ బీటెక్, ఎంటెక్, ఇంకా అదేవిధంగా సాఫ్ట్వేర్ ఫీల్డ్ మీద అవగాహన ఉండి ఎవరైతే ఉంటారో స్టూడెంట్స్, సో అలాంటి వాళ్ళందరూ కూడా ఆ కంపెనీల్లో వీరు జాబ్స్కి వచ్చిన తర్వాత వాళ్ళ కనుక వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఏమన్నా వాళ్ళకి కనుక ఇస్తే కనుక, సో అలాంటి వాళ్ళు హౌస్ వైఫ్స్ ఉంటే కనుక, ఎవరన్నా లేడీస్ ఉంటే కనుక అలాంటి వాళ్ళు ఇంటికాడ ఉండి చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. సో అందరికీ మీకు 10th class చదువుకున్నారు, ఇంటర్ చదువుకున్నారు, మీరు కంప్యూటర్ ఆపరేటర్ కింద ఏదో వస్తుంది జాబ్ అంటే మీరు ఇంటికాడ కూర్చొని చేస్తారంటే కుదరదండి. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అనేవి ఎవరైతే సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉంటారో వాళ్ళు లేడీస్ ఉంటే కనుక, లేదంటే కనుక వాళ్ళకి ఆ కంపెనీ ఇస్తే కనుక ఆపర్చునిటీ అనేది వాళ్ళకనేది వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అయితే రావడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఇంటికాడ కూర్చొని చేసేసి ఇలాంటివి అయితే ఏదీ లేదండి. సో ఇది అంతే, జస్ట్ ఏంటంటే నేమ్ అనేది first work from home jobs కింద అయితే తీసుకొచ్చారు. దాని తర్వాత ఈ నేమ్ అయితే మార్చేశారు, కౌశలం సర్వే కింద అయితే ఈ నేమ్ అనేది మార్చేశారు. ఎందుకంటే work from home jobs, work from home jobs ఇంటికాడే మనకు ఉద్యోగాలు ఇస్తుంది ప్రభుత్వం అని చెప్పేసి ఇక సోషల్ మీడియా అంతా ఇంకో చక్కర్లు కూడా ఇస్తుంది న్యూస్ అంతానే. సో అందరూ కూడా చాలామంది లేడీసే అప్లై చేసేసుకున్నారు చాలా వరకు. కానీ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అనేది ఇక్కడ ఏవీ లేదండి. జస్ట్ ఇప్పుడు దీనికి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అంటే జస్ట్ దీని సర్వే పేరు అనేది అలా పెట్టారు. ఇప్పుడు ఏంటంటే కౌశలం సర్వే కింద అయితే దీని పేరు మార్చడం కూడా జరిగింది. ప్రభుత్వం ఈ స్టెప్ అయితే మళ్ళీ ఫర్దర్గా తీసుకోవడం కూడా జరిగింది. ఇది అయితే గమనించాలి. ఎవరైతే 10th ఆ పైన చదువుకుని ఉంటారో వారికి మాత్రమే ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. అది కూడా ఎవరైతే ఈ యొక్క స్కిల్ టెస్ట్లో ఎవరైతే ఈ యొక్క ఎగ్జామ్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో వారికి మాత్రమే జాబ్స్ అయితే ఉంటాయండి. ఇక ఎగ్జామ్ ఏ విధంగా ఉండబోతుందంటే ఎగ్జామ్ అనేది పూర్తిగా మ్యాథ్స్ మీద బేస్ అయితే ఉంటుందండి. పూర్తిగా మీ యొక్క ఇంటెలిజెన్స్ అనేది ఉపయోగించాల్సి అయితే ఉంటుంది. అర్థమెటిక్, రీజనింగ్, జీకే, అదేవిధంగా కరెంట్ అఫైర్స్, ఇంకా ఏదైతే మీరు ఎక్కడైతే మీరు కాంపిటేటివ్ ఫీల్డ్లో మీరు ఎగ్జామ్స్ రాసి ఉంటారో అక్కడ ఉండేటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా ఇందులోకి అయితే వస్తాయండి. కంపల్సరీ ఏదైతే డే టు డే ప్రజెంట్ ఏదైతే ట్రెండింగ్లో ఉన్నాయో క్వశ్చన్స్ అన్నీ కూడా వస్తాయండి. అది మీకు కరెంట్ అఫైర్స్లో కావచ్చు, జీకేలో కావచ్చు, అదేవిధంగా అర్థమెటిక్లో కావచ్చు, మెంటల్ అబిలిటీలో కావచ్చు, రీజనింగ్లో కావచ్చు, ఏదైతే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న అవన్నీ కూడా క్వశ్చన్స్ అయితే ఉంటాయి. అవన్నీ కూడా మీరైతే అటెంప్ట్ చేసి క్వాలిఫై ఎవరైతే అవుతారో వారికి మాత్రమే జాబ్స్ అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే కార్పొరేట్ కంపెనీలకి అయితే సూచించడం జరుగుతుంది. ఇక ఫర్దర్గా ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరికీ జాబ్స్ అయితే ఇవ్వరండి. క్వాలిఫై అవుతేనే జాబ్స్ అనేది వీళ్ళు ఇమ్మని చెప్తారండి. మళ్ళీ మీరు వెళ్ళి ఆ కంపెనీలో పర్ఫామ్ చేయాల్సి అయితే ఉంటుందండి. మీకు ఎగ్జామ్ అనేది ఆన్లైన్లో ఉంటుంది, 1 అవర్ అయితే ఉంటుంది. మీకు ఇన్విజిలేటర్ కింద అయితే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళైతే ఉంటారండి. ఈ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కి సంబంధించి సర్వే అనేది కండక్ట్ చేస్తుంది. అయితే దీనికి సంబంధించి పూర్తిగా మనకి ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే రావాల్సి అయితే ఉందండి. ఇంకా షెడ్యూల్ గట్రా ఏమీ రెడీ చేయలేదు. షెడ్యూల్ అనేది రిలీజ్ అయిన తర్వాత గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్కి అయితే వస్తుంది. ఆ వచ్చిన తర్వాత గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందరినీ కూడా పిలుస్తారండి. ఎవరైతే ఇక్కడ కౌశలం సర్వేలో రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళందరినీ కూడా పిలుస్తారండి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత కంపల్సరీ మీరైతే సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అనేది సెకండరీగా చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. మీరు 28 లక్షల మందిలో కాకుండా 17 లక్షల మంది రిజిస్ట్రేషన్ ఎవరైతే చేసుకున్నారో వారిలోకి అయితే మీరైతే వస్తేనే మీకైతే ఈ యొక్క స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారండి. అప్పుడే మీకైతే జాబులు పొందే అవకాశం అయితే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక ఫర్దర్గా ఈ యొక్క work from home jobs కౌశలం సర్వేకి సంబంధించి ప్రభుత్వం నుంచి అప్డేట్ వస్తే నేనైతే జెన్యున్గా మీకైతే ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.